బైబిల్ కథలలోని మరొక కథ ఈజిప్టు మీద దేవుని విజయం. ఈజిప్టు రాజు చాలా మొండివాడు. ఇజ్రాయేలు ప్రజలకి అతడు స్వతంత్రం ఇచ్చి వారిని ఈజిప్టు నుంచి విడిచిపెట్టాలంటే దేవుడే అతను మనసు మార్చాలి. దేవుడు ఈజిప్టు రాజుకు ప్రజలకు చాలా ఉపద్రవాలు కలిగించాడు. వారి మీదకి చాలా ఆపదలు వచ్చి పడ్డాయి. భయంకరమైన సంఘటనల్ని తెగుళ్ళు అంటారు. అలాంటి తెగుళ్ళు మొత్తం 10. ఆ తెగుళ్ళు వచ్చినప్పుడు ఫరో రాజు ఇజ్రాయెల్ని విడుదల చేస్తానని 4 సార్లైనా వాగ్దానం చేసి ఉంటాడు. ఆ సమయంలో తెగుళ్ళు ఆగిపోవటానికి దేవునికి ప్రార్థన చేయమని రాజు మోషేని అడిగాడు. ఆ తెగుళ్ళు పోగానే రాజు మళ్ళీ తన మనస్సు మార్చుకొని ఇజ్రాయేలు ఈజిప్టు నుంచి వెళ్ళిపోవటానికి ఒప్పుకోలేదు. నైలు నది నీరు రక్తంగా మారిపోయింది. ఆ నదిలో చేపలన్నీ చచ్చిపోయాయి. తరువాత దేశమంతా కప్పలతో నిండిపోయింది. అవి రాజభవనంలో, వారి వంటగదుల్లో, పడక గదుల్లో కూడా ప్రవేశించాయి. ఎక్కడ చూసినా కప్పలే. అందరి మీదకి ఎగిరెగిరి పడుతుండేవి. ఇవి చచ్చి కంపు కొడుతూ ఉండేవి. తరువాత భయంకరమైన పురుగులు దేశమంతా కమ్ముకున్నాయి. అయితే అద్భుత రీతిగా దేవుడు గోషెను ప్రాంతంలో ఉన్న ఇజ్రాయెల్ ప్రజలకు మాత్రం ఆ తెగుళ్ళు సోకకుండా కాపాడాడు. ఆ తరువాత ఈజిప్టు ప్రజలకు వారి పశువులకు తెగులు సోకింది. పశువులన్నీ చచ్చిపోయాయి. ఆ తరువాత వారికి భయంకరమైన గడ్డలు, పుళ్ళు లేచాయి. ఇవన్నీ జరిగిన ఫరో రాజు ఇజ్రాయేలు ప్రజల్ని ఈజిప్టు దేశం నుంచి వెళ్ళనీయలేదు. అప్పుడు దేవుడు భయంకరమైన ఉరుములు, వడగళ్ళు పంపించాడు. ఈజిప్టు దేశాన్ని దెబ్బతీసిన తుఫానులు అన్నిటిలో బీభత్సమైనది. తరువాత బలమైన గాలి విసిరి పెద్ద మిడతల దండు దేశం మీదకి వచ్చింది. వడగళ్ల దెబ్బకు తట్టుకొని మిగిలిన మొక్కల్ని, పంటల్ని మిడతల్ని శుభ్రంగా తినేశాయి. ఈజిప్టు దేశం మొత్తంలో పచ్చగా కనిపించేది ఏదీ మిగలలేదు. తొమ్మిదో తెగులు కటిక చీకటి. 3 రోజుల పాటు దేశమంతా చీకటి కమ్ముకుంది. అయితే గోషెను ప్రాంతంలో ఉన్న దేవుని ప్రజలకు మాత్రం వెలుగు ఉంది. అయినా రాజు తన మనస్సు మార్చుకోలేదు.
దేవుడు ఈజిప్టు ప్రజల్ని చాలా కఠినంగా దండించాల్సి వచ్చింది. అర్ధరాత్రి ఈజిప్టు ప్రజల ప్రతి కుటుంబంలోనూ ఆకస్మికంగా పెద్ద కుమారుడు చనిపోవడంతో ఆ ఇళ్లలో ఏడుపు వినిపించింది. ఈజిప్టు దేశ ప్రజల పశువుల్లో మొదటి పుట్టిన పిల్లలు కూడా చచ్చిపోయాయి. ఇదే ఆఖరి తెగులు. అంతటితో తెగుళ్ళు ఆగిపోయాయి కనుక దేవుడు దయ చూపించాడని చెప్పవచ్చు. ఫరో రాజు కోపంతో మండిపడుతూ చివరికి ఇజ్రాయేలు ప్రజలు వెంటనే ఈజిప్టు వదిలి వెళ్ళిపోవాలని ఆజ్ఞాపించాడు. ఇజ్రాయేలు ప్రజలు విడుదల పొంది స్వతంత్రులు అయ్యారు.